నమస్తే, welcome to T V twenty one The Better Choice. నేను Pushpa. T V twenty one The Better Choice channel one point five million views కి రీచ్ అయింది. నా వీడియోలు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు. T V twenty one The Better Choice channel ని సబ్స్క్రైబ్ చేసుకున్న కొత్త సబ్స్క్రైబర్లు, అలాగే మునుపటి నుండి ఉన్న పాత సబ్స్క్రైబర్లందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. నమస్తే, welcome to T V twenty one The Better Choice. నేను పుష్ప. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ మాట: మీరు ఏ పని చేసినా విమర్శించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు ఉండనే ఉంటారు. మరి మీరు చేసే పని మంచిదైతే, మీరు చేసే పని మీద మీకు క్లారిటీ ఉంటే, మీరేం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఆ పనిలో మంచి ఉద్దేశం కనుక ఉన్నట్లయితే విమర్శలకు, వ్యతిరేకతలకు భయపడాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. నా ఛానల్లో అప్లోడ్ అయ్యే వీడియోలు నా ఛానల్ని వ్యతిరేకించే వాళ్ళు, విమర్శించే వాళ్ళ విమర్శలకి భయపడేది లేదు.